Hello students, welcome back to our channel Koti Mee Seva. So Ap polycet 2024కి సంబంధించిన counselling యొక్క డేట్స్ అయితే మనకి ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. కంప్లీట్ నోటిఫికేషన్ మనకి రేపు రానుందనమాట. అఫీషియల్ సైట్ అయితే మీరు చూస్తున్నారు, ఇదైతే ఇంకా 2023 అకాడమిక్ ఇయర్ కిందే ఉంది. 2024 to 5 కూడా చేంజ్ అయితే అవుతుంది అనమాట. సో దానికి సంబంధించి నిన్న ఒక మీటింగ్ పెట్టి అఫీషియల్ ప్రెస్ నోట్ రిలీజ్ చేయడమే జరిగిందనమాట నాగరాణి గారు అయితే, చదలవాడ నాగరాణి గారు అయితే. సో ఇప్పుడు దానికి సంబంధించిన వివరాలు చూద్దాం. సో దీంతో పాటుగా పాలిసెట్కే కాదు, ఎంసెట్ కావచ్చు, ఈసెట్ కావచ్చు, ఐసెట్ కావచ్చు, ప్రతి ఒక్క కౌన్సిలింగ్స్కి సంబంధించిన అప్డేట్స్, జాబ్ అప్డేట్స్ మీరు పొందాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాంతో పాటుగా డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. మనం చూసినట్లయితే ఇక రేపే పాలిసెట్ counselling షెడ్యూల్ అని చెప్పేసి మనకు రావడమే జరిగిందనమాట. సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ నాగరాణి గారు అయితే వెల్లడించారు అని చెప్పేసి వీళ్ళు క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా పాలిసెట్ 2024 ప్రవేశాల ప్రక్రియను ఈ నెల 23 నుంచి ప్రారంభించనున్నట్లు సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ చదలవాడ నాగరాణి గారు తెలపడం అయితే జరిగింది. సో ఈవిడ మంగళగిరిలోని సాంకేతిక విద్యాశాఖ కార్యాలయంలో మంగళవారం నాడు పాలిసెట్ ప్రవేశాలకు సంబంధించిన ఒక ప్రత్యేక సమావేశాన్ని అయితే వీళ్ళు నిర్వహించడం అయితే జరిగిందనమాట. సో ప్రెస్ మీట్ అయితే పెట్టడమే జరిగింది. సో అందులో ఈవిడ ఈ సందర్భంగా ఈ నాగరాణి గారు అయితే మాట్లాడుతూ ఆన్లైన్లో రిజిస్ట్రేషను, ఫీజు చెల్లింపు ప్రక్రియల్ని ఈ నెల 24వ తేదీ నుండి జూన్ 2వ తేదీ వరకు, అంటే దాదాపు 10 రోజులు అనమాట. సో మనం ప్రీవియస్ ఇయర్స్తో కంపేర్ చేస్తే చాలా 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 ఎక్కువ రోజులు అని చెప్పుకోవచ్చు. అంతకుముందు మనకి 4 to 5 days ఇచ్చేవాళ్ళు, మహా ఇస్తే 5 డేస్ ఎక్కువ అనమాట. కొన్ని సిచ్యువేషన్స్లో అయితే 3 డేస్ కూడా ఇచ్చిన ఇయర్స్ కూడా లేకపోలేదు. సో అలా కంపేర్ చేస్తే ఇప్పుడు మనకి అప్రాక్సిమేట్లీ 10 డేస్ ఇచ్చారంటే ఇది చాలా ఎక్కువనే చెప్పుకోవచ్చు. సో విద్యార్థులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి. సో 27 నుంచి జూన్ 3 వరకు ధ్రువపత్రాల పరిశీలన, అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనమాట. ఇది కంప్లీట్లీ ఆన్లైన్లో జరుగుతుంది. ఎవరైతే స్పెషల్ కేటగిరీస్ వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రమే, అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కావచ్చు, సిఐపి కావచ్చు, ఎన్సీసీ కావచ్చు, వీళ్ళు మాత్రమే ఆఫ్లైన్లో వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. కానీ మిగతా వాళ్ళు జనరల్ వాళ్ళు వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. 31 నుంచి జూన్ 5 వరకు అప్లికేషన్లు అయితే నమోదు చేస్తారు. ఆప్షన్ల నమోదు అనమాట, అంటే వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు మీరు. అదేవిధంగా మీరు పెట్టిన web options in case freeze అయిపోతే జూన్ 5వ తేదీన వాటిని చేంజ్ చేసుకునే అవకాశం కూడా కల్పించారు. అదేవిధంగా జూన్ 7 నుంచి సీట్లు కేటాయింపిస్తారనమాట. అంటే వెబ్ కౌన్సిలింగ్ యొక్క రిజల్ట్స్ అయితే ప్రజెంట్ చేస్తారు వీళ్ళు మనకి జూన్ 7వ తేదీ నుండి. అదేవిధంగా జూన్ 10 నుంచి తరగతులు ప్రారంభమవుతాయి. సీట్లు ఎవరికైతే అలాట్ అయ్యాయో వారు ఆయా కాలేజీల్లో జూన్ 14లోగా రిపోర్ట్ ఇచ్చి జాయిన్ అవ్వాలని చెప్పేసి వీళ్ళు చెప్పడం కూడా జరిగిందనమాట. సో అదేవిధంగా ఏంటంటే అసలు ఈ పాలిసెట్కి 1,42,035 మంది విద్యార్థులు హాజరు కాగా, అంటే ఎగ్జామ్కి అటెండ్ అవ్వగా అందులో 1,24,430 విద్యార్థుల మంది మాత్రమే అర్హత సాధించారంటే ఈ పాలిసెట్లో అయితే వాళ్ళు క్వాలిఫై అయ్యారనమాట. సో అంటే ఇంచుమించు మనకు ర్యాంక్ అనేది 1,24,430 వరకు అయితే ఉంటుందన్నమాట.
సో కంప్లీట్ నోటిఫికేషన్ అయితే మనకి 24వ తేదీ అని చెప్పేసి అందరూ స్టార్టింగ్ అనేది మేబీ వస్తే రేపే రావచ్చు. వస్తే కనుక ఆ డీటెయిల్ నోటిఫికేషన్ ద్వారా కూడా మనం ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇలా మీరు ప్రతి ఒక్కటి కూడా పాలసీకి సంబంధించిన వివరాలు అయితే మిస్ అవ్వద్దంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి.